అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మరి జడ్పీఎల్ అనిల్ గారు మరి మన రెండు విషయాలు మాట్లాడవలసింది.
మరి ఈనాటి ఎస్సీ వర్గీకరణను అసెంబ్లీలో ఆమోదించడం వలన మరి ఈరోజు మనం రామడుగు మండల కేంద్రంలో మరి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగన్న గారికి, పద్మశ్రీ అవార్డు గ్రహీత గారికి ఈరోజు పాలాభిషేకం అనేది చేయడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గవర్నీలు జిల్లా అధ్యక్షులు బెజ్జంకి అనిల్ మాదిగన్న గారికి, మరి అలాగే నియోజకవర్గ ఇన్ఛార్జి తడగొండ శంకర్ మాదిగ గారికి, మరియు ఎంఎస్పీ జిల్లా ఉపాధ్యక్షులు మరియు రామడుగు మండల ఇన్ఛార్జి కొత్తూరి రాజయ్య మాదిగ గారికి, మరి అలాగే సీనియర్ నాయకులు ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి నాయి శేఖర్ మాదిగ గారికి, మరి అలాగే ఇక్కడికి వచ్చినటువంటి హనుమంత్ మాదిగ గారికి, వివిధ గ్రామ శాఖ అధ్యక్షుల వారికి, వివిధ రకాల నుండి వచ్చినటువంటి గ్రామ గ్రామం నుండి వచ్చినటువంటి మాదిగ యువత అందరికీ కూడా, పెద్దలకు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకున్నాము. మరి ఈరోజు దాదాపు ఇక్కడ పెద్దలందరూ మాట్లాడారు, మీరు అందరూ కూడా విన్నారు. ఒకప్పటి పరిస్థితికి ఇప్పటికి ఒక ముప్పై సంవత్సరాల కిందట ఇప్పటికి చూసుకున్నట్లయితే నిజంగా మనందరం కూడా అదృష్టవంతులుగా ఫీల్ కావాలి. కారణం ఏంటంటే దానికి ఒకే ఒక్కడు కారణం, అదెవరో కాదు మన గౌరవశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను. ఎందుకంటే ఒకప్పుడు మాదిగ అని చెప్పుకున్నటువంటి పరిస్థితులు కూడా లేవు. అప్పుడు నేను మాదిగ బిడ్డనని చెప్పేసి, నేను ఒక మాదిగ వ్యక్తిని అని చెప్పేసి మరి ఏబిసిడి వర్గీకరణ కోసం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అయితే ఏదైతే సామాజిక న్యాయం, అందరికీ సమాన ఫలాలు దక్కాలి, వారి వారి జనాభా ప్రాతిపదికన వాళ్లకు మరి వాళ్లకు వాళ్ళ వాట దక్కాలని చెప్పేసి ఏ విధంగా అయితే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కోరుకురో, మరి అదే మార్గంలో గౌరవశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు కూడా మరి ఎస్సీలలో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలకు మరి వాళ్ళ జనాభా ప్రాతిపదికన వారి వారి వాట దక్కాలని చెప్పేసి గత ముప్పై సంవత్సరాల నుంచి అలు పెరగకుండా ఎన్నో ఉద్యమాలు చేసి మరి ఈ రోజు మనకు ఏబిసిడి వర్గీకరణను సాధించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అమరులైనటువంటి వాళ్ళు మన మాదిగ సోదరులు, మాదిగ సోదరిమణులు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మనం ఎప్పుడు కూడా మరవద్దు. మరి ఇది నిజంగా చెప్పాలంటే చరిత్రలో నిలిచిపోయే రోజు ఈ రోజు, నిన్నటి రోజు. మరి ఎందుకంటే తెలంగాణ కోసం ఏ విధంగా అయితే ఉద్యమించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నామో, మరి ఈరోజు మాదిగ మరియు మాదిగ ఉపకులాలు అందరూ కూడా కలిసి మరి గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఈ ఏబిసిడి వర్గీకరణ కోసం మరి అలాంటి ఉద్యమం చేసి సాధించుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మరి ఇక్కడ ఉన్నటువంటి చిన్న పిల్లలే కాదు, ఇంకా చాలా మంది కూడా రేపు భవిష్యత్ తరాల్లో ఉద్యోగాలు రాబోతున్నాయి. మనందరూ కూడా సంతోషపడాల్సిన విషయం. కాకపోతే ఇంకొక టూ పర్సెంట్ కూడా ఇచ్చేది ఉండే జనాభా ప్రాతిపదికన, అది ఒకటి బాధగా ఉంది. ఆయనతో టూ పర్సెంట్ ఇస్తే ఇంకా బాగుండు. అయినా కానీ దీని అంతటికి దీని అంతటికి ముఖ్య కారకుడు మరి మనందరి రథసారథి మరి మన గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారు అని చెప్పేసి ఈ సందర్భంగా మరొకసారి తెలియజేసుకుంటున్నా. ఇప్పటి నుంచే ఏ పిలిపించినా, ఏ గ్రామంలో కానీ, ఏ మండలంలో కానీ, ఏ జిల్లాలో కానీ ఏ పిలిపించినా కూడా మాదిగ మరియు మాదిగ ఉపకులాలు అందరూ కూడా ఈ విధంగా తరలి వచ్చి ఇలాంటి కార్యక్రమాలను విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు మరి జిల్లా అధ్యక్షుల వారికి, మరి నియోజకవర్గ ఇన్ఛార్జి గారికి, మరి రామడుగు ఇన్ఛార్జి వారికి, మరి మిగతా మాదిగ సోదరులకు, పెద్దలకు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you. జై మాదిగ, జై తెలంగాణ.
దగ్గర మనకు అందుబాటులో ఉండి.
మనకు ఎంఆర్పిఎస్ కు సహకరిస్తూ అనిల్కు ధన్యవాదాలు తెలుపుతూ మరి ఇప్పుడు జిల్లా ప్రెసిడెంట్ బెజ్జంకి అనిల్ గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
ఎస్సీ వర్గీకరణ కోసం సుదీర్ఘంగా ముప్పై సంవత్సరాలు పోరాటం చేసి అసెంబ్లీలో చట్టం చేసుకున్న సందర్భంగా గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారికి కృతజ్ఞతతో పాలాభిషేకం ఏర్పాటు చేసినటువంటి రామడుగు మండల ఇన్ఛార్జి రాజన్న గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా ప్రధాన కార్యదర్శి కలగొండ శంకరన్న గారికి, నాగశేఖర్ అన్న గారికి, జడ్పీల అనిల్ అన్న గారికి, దాస రంజన్న, శనిగార పన్వయ మాది గారికి, గుడిసె విజయ్, ఇక్కడ వచ్చిన మీ అందరికీ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి కరీంనగర్ జిల్లా కమిటీ పక్షాన సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎస్సీలను ఏబీసీడీలుగా వర్గీకరించాలని పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఏడున ప్రకాశం జిల్లా ఈదుమూల్లో మాదిగల హక్కుల కోసం మందకృష్ణ మాదిగ గారు మాదిగ దండోర ఉద్యమాన్ని ప్రారంభించడం జరిగింది. ముప్పై సంవత్సరాలుగా జాతి కోసం పోరాటం చేసిన చరిత్ర ఈ తెలుగు నేల మీద లేదు. ఈ తెలుగు నేల మీద మాదిగ హక్కుల కోసం, మాదిగ జాతి భవిష్యత్తు కోసం పోరాటం నడిపిన వ్యక్తి ఒక్కడే, ఆయనే మందకృష్ణ మాదిగ అనే విషయాన్ని కూడా మనం అందరం అర్థం చేసుకోవాల్సి కోరుతున్నాం. సుదీర్ఘంగా జరుగుతున్న ఈ పోరాటాన్ని ఇవాళ మందకృష్ణ మాదిగ గారు సాధించిన విజయంగా భావించాలి తప్ప అది కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందనే కాదనే విషయాన్ని కూడా మీరు గుర్తు చేస్తున్నాను. ఆగస్టు ఒకటి రెండు వేల నాలుగు సంవత్సరంలో సుప్రీంకోర్టు ఎస్సీలను ఏబీసీగా వర్గీకరించాలి, అందుకు రాష్ట్రాలకు హక్కు ఉందని రాష్ట్రాలకు హక్కు ఉందని సుప్రీంకోర్టు తీర్పిచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అసెంబ్లీ సాక్షిగా ఎస్సీలను ఏబీసీడీలుగా భారతదేశంలోనే అన్ని రాష్ట్రాల కన్నా ముందు తెలంగాణ రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేస్తాన్న రేవంత్ రెడ్డి అవసరమైతే ఇప్పటి వరకు ఏదైనా ఉద్యోగ అవకాశాలు తెలంగాణలో భర్తీ ప్రకటించి ఉంటే ఆ భర్తీలో కూడా ఎస్సీ వర్గీకరణ అమలయ్యేటట్టు ఒక జీవో తీసుకొస్తా అని రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా మాట్లాడడం జరిగింది. అసెంబ్లీ సాక్షిగా మాట్లాడిన రేవంత్ రెడ్డి వర్గీకరణ లేకుండానే డిఎస్సి ఉద్యోగాలు భర్తీ చేసి మాదిగలకు మోసం చేసిండు. వర్గీకరణ లేకుండానే జూనియర్ లెక్చరర్ పోస్టు భర్తీ చేసి మాదిగలకు మోసం చేసిండు. వర్గీకరణ లేకుండానే మొన్న group one, group two, group three ఉద్యోగాలు భర్తీ చేసి రెండు వందల నలభై ఏడు ఉద్యోగాలలో మాదిగలకు అన్యాయం చేసిన చరిత్ర ఇలా కాంగ్రెస్ పార్టీ అయినటువంటి రేవంత్ రెడ్డి గారికి దక్కుతున్న విషయాన్ని కూడా మేము గుర్తు చేస్తున్నాం. ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ చూసుకున్నా, తెలంగాణ రాష్ట్రం చూసుకున్నా, ఆంధ్రప్రదేశ్లో నారా చంద్రబాబు నాయుడు గారు అసలు ఆయన సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత ఎస్సీ వర్గీకరణ అమలయ్యేంత వరకు ఆంధ్రప్రదేశ్లో ఒక ఒక నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేయనని అక్కడ హామీ ఇచ్చి తన మాట కట్టుబడి ఉన్న చరిత్ర చంద్రబాబు నాయుడు. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఒక నోటిఫికేషన్ రిలీజ్ కాలేదు. వర్గీకరణ తర్వాతనే నోటిఫికేషన్ రిలీజ్ చేయడానికి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ సిద్ధంగా ఉన్నది. కానీ అసెంబ్లీ సాక్షిగా మాట్లాడిన రేవంత్ రెడ్డి అలా వర్గీకరణ లేకుండానే యాభై ఆరు వేల ఉద్యోగాలు భర్తీ చేసి అలా మాదిగలకు మోసం చేసిన విషయాన్ని కూడా మీరు అర్థం చేసుకోవాల్సి కోరుతున్నాం. ఈ ఈ విజయం ముమ్మాటికి మందకృష్ణ మాదిగ గారు ముప్పై సంవత్సరాలు పోరాటం చేసుకుని సాధించుకున్న విజయం అనే విషయాన్ని కూడా మనందరూ అర్థం చేసుకోవాల్సిన కోరుతున్నాం. ఎవరో దయాదాక్షిణ్యాల మీద మన విజయం సాధించలేదు. ముప్పై సంవత్సరాలుగా మన కార్యకర్తలు, మన మాదిగ జాతి నిశ్చితంగా నిజాయితీగా పోరాటం చేసి సాధించుకున్నది. ఇక్కడ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నా, కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నా, మరి ఏ ముఖ్యమంత్రి ఉన్నా ఖచ్చితంగా వర్గీకరణ సాధించుకునే వాళ్ళం. అది రేవంత్ రెడ్డి ముఖ్య కాదు, అది కాంగ్రెస్ గొప్పతనం కాదు, మాదిగల యొక్క గొప్పతనం, అది మందకృష్ణ గొప్పతనం అనే విషయాన్ని కూడా మీరందరూ అర్థం చేసుకోవాల్సి కోరుతున్నాను. అసెంబ్లీ సాక్షిగా మాట ఇచ్చిన రేవంత్ రెడ్డి వర్గీకరణ ఇంప్లిమెంట్ చేస్తే ఉద్యోగాలు అన్ని ఉద్యోగాలు అన్ని భర్తీ చేసి అలా మాదిగలకు మోసం చేసి వర్గీకరణ ఇంప్లిమెంట్ చేయడం అంటే ఒక చెరుకు కట్టెలోని రసానంతా తీసేసి ఆ చెరుకు ఆ పొట్టు అంతా ఇలా మాదిగలకు ఇచ్చినట్టు అయితే అనే విషయాన్ని కూడా మీరు అందరూ అర్థం చేసుకోవాల్సి కోరుతున్నా. ఉద్యోగాలన్నీ భర్తీ చేసి వర్గీకరణ చేసి మాదిగలకు మోసం చేసిండు. అది కూడా మన జనాభా నిష్పత్తి తగ్గట్టు వర్గీకరణ జరగలేదు. తక్కువ ఉన్న జనాభాకు ఇలా ఎక్కువ అవకాశాలు పోయేటట్టుగా ఇలా రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది కనుక తక్షణమే అమలు చేయాలని మందకృష్ణ ఎన్ని ప్రెస్ మీట్ పెట్టినా, ఎన్ని పోరాటాలు చేసినా ప్రభుత్వం అనుకున్న విధంగానే చేసింది. మాదిగలకు మోసం చేసింది. చరిత్రలో మాదిగలకు ద్రోహం చేసిన చరిత్రహీనుడిగా రేవంత్ రెడ్డి చరిత్రలో నిలబడ్డారు. అయినా మన జాతి విజయం అసంపూర్ణ సాధించుకున్న భవిష్యత్తులో మన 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 జనాభా నిష్పత్తి ప్రకారం సంపాది సాధించడం కోసం మరో పోరాటానికి మందకృష్ణ భవిష్యత్తులో ఏ పిలిపించినా ఆ పిలుపుకు సిద్ధంగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నా. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.
తమకు ధన్యవాదాలు. మరి ఇంకొకటి నేను గుర్తు చేస్తున్నా, ఎవరైనా ఇలా తమ్ముడు యూనివర్సిటీలకు వెళ్ళి ఇలా ఒక అరవై డెబ్బై వేల జీతం తీసుకునేటువంటి తమ్ముడు మరి మన జాతి కోసం అంకితం చేసి మన దగ్గర పోరాటం చేస్తుండు కరీంనగర్ జిల్లా ప్రెసిడెంట్. రెండోది, మీరు కూడా మాకేమవుతుందని కాదు, మేము కూడా భార్య పిల్లలు పక్క పెట్టి కుటుంబాల పక్క పెట్టి పోరాటం చేస్తున్నాం. ప్రతి ఇంటి నుండి ఒకరు కార్యకర్తగా ఎదిగి అన్న ఇచ్చిన పిలుపుకు ఏ పిలుపు ఇచ్చినా మీరందరూ పోరాటం చేయాలని మిమ్మల్ని అందరూ కోరుకుంటూ, మీరు కూడా మీకు కూడా గుర్తింపు అటువంటిది ఇస్తాము. మీరు ఎవరైతే కష్టపడతారో మాతోటి పాటు మాతోటి పాటు కూడా మిమ్మల్ని గుర్తిస్తామని చెప్పి మీరు కూడా ప్రతి గ్రామంలో చెప్పాలని చెప్పి మీ అందరిని కోరుకుంటూ ఉద్యమ నమస్కారం తెలుపుతూ ముగించుకుంటున్నాను.
ఆయన తినేది.